నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాలను విజయవంతం చేయాలి. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని డిప్యూటీ హెల్త్ ఎడ్యుకేషన్ అధికారి మహమ్మద్ రఫీ అన్నారు. అన్నమయ్య జిల్లా వాయల్పాడు మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య అధికారి డాక్టర్ జులేఖా బేగం ఆధ్వర్యంలో శనివారం రోజున స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని శనివారం రోజున నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన deputy health education officer Mohammed Rafi మాట్లాడుతూ విద్యార్థులకు సీజనల్ వ్యాధుల పట్ల వర్షాకాలంలో పరిశుభ్రత పాటించడంపై అవగాహన కల్పిస్తూ ముఖ్యంగా చేతులు, పాదాలు, ఇంటి పరిసరాలు, ఆహార పదార్థాలు శుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. కలుషితమైన నీటిని, ఆహారాన్ని నివారించి దోమల ద్వారా వ్యాప్తించే డెంగ్యూ, మలేరియా వంటి జబ్బుల పట్ల జాగ్రత్తగా ఉండాలని, వ్యక్తిగత పరిశుభ్రత, చేతులు శుభ్రంగా కడుక్కోవడం, ప్రతిసారి సబ్బుతో చేతులు శుభ్రపరచుకోవడం ద్వారా ఇన్ఫెక్షన్లను నివారించుకోవచ్చునని, తడిసిన దుస్తులు, బూట్లు వెంటనే మార్చుకోవాలని, వాటిలో సూక్ష్మజీవులు పెరిగే అవకాశం ఉంటుందని, ఇంటికి రాగానే స్నానం చేయడం ద్వారా శుభ్రతను కాపాడుకోవచ్చునని, శరీరంలో తడి ఉన్నప్పుడు వెంటనే ఆరబెట్టుకోవాలని, ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో CHO Aruna, staff nurse Geetha, pharmacy officer Karuna, ANM Aruna, health అసిస్టెంట్లు, ఆశా వర్కర్లు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నిల్వ నీళ్లు దోమలకు పుట్టిల్లు. చిన్న ప్రమాదం పెనుదోమల వల్ల వస్తుంది. చిన్న చిన్న దోమలు పెను ప్రమాదం. వేపాకు పొగ దోమలకు సెగ. Friday, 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 Friday. నిల్వ నీళ్లు దోమలకు పుట్టిల్లు. పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు, తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని.